సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాల చంద్రమోహన్ రెడ్డి, వారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా జత యొక్క చిరునామా. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 22 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా. డ్రాలో 8వ జత వారు బయలుదేరి రావాలా, 9వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు. 8వ జత వారు మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి జత 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక, కేక, ఆ! చెప్పలి నాగశివ గారు అంటే తమైన మోనే వెంకట సుబ్బయ్య గారి జత బయలుదేరి రావాలా?
నువ్వు కూడా స్టాండ్ వేసుకోవాలి అదే.
తెచ్చుకొని తెస్తుంది. ఎక్కువ కావాలంట చిన్నగా.
నా నారాయణ రెడ్డి రెండులో ఉన్నాడా?
ఆ రెండు వాడే ఉంది. ఎప్పుడైనా ఫస్ట్ పోయినా వాళ్ళు ఎవరైనా. 1600 రూపాయలేనా?
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, 40,000 రూపాయల కట్ట కట్ట కట్ట. ఆహా,
17 వేసేటట్టున్నది.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
17 దాటేటట్టున్నది.
మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీలో ఉన్నాయి. అవకాశం అన్నది మరి పోరాటం చేయాలా? చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామం అంటున్నాయి. మోడెం వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు, బయలుదేరి రావాలా? 8వ నెంబర్ బయలుదేరి రావాలా?
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. డ్రాలో బయలుదేరి రావాలంటే 8వ నెంబర్ వారు చెప్పని నాగశివ గారు చిన్నముక్కపల్లి వారు జత రాలేంగా. కనపల్లె కాడిగడాలా అక్కడంటే కాదు, ఇక్కడికి వచ్చి కాడి కడితేనే లేట్ కాదు. 9వ జత వారు బొగ్గులు రామబాబు రెడ్డి గారు కూడా రెడీగా ఉండాలా.
వీరమ్మాయి గిత్తలు కొప్పర్తి గోలపట్టి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివీడు, మైదుకూరు మండలం, కడప.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. కాడిగట్టాల కాడిగట్టాల తొందర 8వ నెంబర్ జత రాలేంగా. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 19 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 27 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కాడి బయలుదేరి రావాల 8వ నెంబర్.
అవును, నా కర్ణాటక వడ్డిచర్ల చందు గారు,
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథరెడ్డి గారు పాసంగడపల్లి వారి జత కన్నా ఈ జత 11వ రౌండ్ లో 25 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. చెప్పండి నాగశివ గారు, చిన్నముక్కపల్లి వారు రావాలి త్వరగా. సమయం 5 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కొండపల్లి శివారెడ్డి చింతన్న ఇంకా లేదన్న అయిపోయింది.
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కాడిగట్టాల త్వరగా కాడిగట్టాలా.
17కు ఫుల్గా మీద పడిపోయిందని మళ్ళీ ఏం కొడుతుందో. 17 పటేలకు ఫుల్ చాలా మంది కొట్టుకున్నారు లెక్క.
17 వచ్చాయి. కసపల్లి ఎద్దులు.
14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 42 సెకండ్లలో మొదటి స్థానాన్ని 37 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
యాడన్నా వెనక్కి పోలేదు.
సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 96 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగా.
15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 96 అడుగుల సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 96 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాల.
ప్రసాదం ఇంకా లేదన్నా, తినాలి.
కానిగడాల కానిగడాల.
16 ఇది 16.
వంశే, ఓ వంశే, వంశీ, ఎట్లా పరిస్థితి?
16వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
17 కూడా దాటుతుంది
మొదటి స్థానానికి 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 96 అడుగుల 10 అంగుళాల గల సమయం ఆఖరి నిమిషమున్నది.
17 పూర్తయి.
ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. 20.
మూడో స్థానంలో కొనసాగుతుందండి కొప్పర్తి జ్వాలపతి చంద్రమోహన్ రెడ్డి, శెట్టివీడు, మైదుకూరు మండలం.